అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంలో భాగంగా తొలి విడత డబ్బులను అయితే వేసింది. అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇక మనకు ఈ యొక్క ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ కింద ఈ రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి రెండో విడతకు సంబంధించి కూడా ఏడు వేల రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రెండో విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఐదు వేల రూపాయలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా రెండో విడత రెండు వేల రూపాయలు ఇస్తుంది ఇరవై ఒకటో విడత కింద. మరి ఇట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు రెండో విడతలో ఏడు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నాయి. మరి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత రావాలన్నా, మూడో విడత రావాలన్నా, దీంతో పాటుగా మనకు ప్రభుత్వం అందించేటువంటి పంట నష్టపరిహారం అందాలన్నా, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం ఫసల్ బీమా యోజన డబ్బులు రావాలన్నా, ఏ డబ్బులు రావాలన్నా కానీ మనకు కొన్ని పనులు రైతులు చేసుకోవాలి. అది కూడా మనకు గత వీడియోలో కూడా నేను చెప్పాను. ఆ వాటితో పాటు మరికొన్ని పనులు చేయాలి. అవి కూడా ఈ నెల ముప్పై లోపు పూర్తి చేయాలి. ఈ నెల ముప్పై లోపు ఏ రైతులైతే పూర్తి చేస్తారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి రెండో విడత ఇస్తుంది, అలాగే మూడో విడత కూడా వస్తుంది. అలాగే ఇప్పటికే తొలి విడతలో డబ్బులు పడినటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ తొలి విడతలో డబ్బులు పడినటువంటి రైతులందరినీ కూడా గుర్తించి గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పింది. గ్రామ వార్డు సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాల ద్వారా చాలామంది ఇప్పటికే గ్రీవెన్స్ అనేది పెట్టుకున్నారు. మరి గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే వారికి డబ్బులు అయితే వేస్తుంది వేసింది. ఆల్రెడీ వేశారు. పెండింగ్ డబ్బులన్నీ కూడా ఈ గత అంటే గత నెల ఇరవై ఐదు నుంచి కూడా పెండింగ్ డబ్బులన్నీ కూడా పడ్డాయి. చాలామంది రైతులకు పడ్డాయి. ఇక్కడ డబ్బులు ఇంకా పడలేదు అంటే వారికి వేరే కారణాలు ఉంటాయి. ఆ కారణాలు ఏంటనేది కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. కాబట్టి మనకు ఈ నెల ముప్పై లోపు రైతులు చేయాల్సినటువంటి పనులు ఏంటి, అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి పొందాలన్నా, మనకు పిఎం కిసాన్ డబ్బులు పొందాలన్నా, పిఎం పిఎం ఫసల్ బీమా యోజన రావాలన్నా, సబ్సిడీ విత్తనాలు రావాలన్నా, సబ్సిడీ ఎరువులు రావాలన్నా, ఈ పంట నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ రావాలన్నా, ఏది రావాలన్నా కూడా మనకు అవసరం. కాబట్టి ఇవి ఏం చేయాలి ఏంటనేది కనుక్కుందాం, తెలుసుకుందాం. వీడియోను తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, మరిన్ని అప్డేట్స్ అయితే మీకు తెలుస్తాయి. అలాగే మీతో పాటు మరొక పది మందికి ఉపయోగపడుతుంది వీడియో అని అనుకుంటే లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మీతో పాటు మరొక కొంతమందికి కూడా ఈ సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే షేర్ చేయండి. బాణం గుర్తు మాదిరి ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేసేయండి. అలాగే ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి. ఏ పథకం ఎప్పుడు అమలు అవుతుంది, ఏ పథకం ద్వారా ఎవరికి లబ్ధి జరుగుతుందనే విషయాలను తెలుసుకోవాలంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా దాదాపు నలభై ఏడు లక్షల మందికి పైగా రైతన్నల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా తొలి విడత ఏడు వేల రూపాయలనైతే ఇవ్వడం జరిగింది. మరి ఆల్రెడీ ఈ తొలి విడత ఏడు వేల రూపాయలను ప్రతి రైతన్న కూడా తీసుకోవడం జరిగింది. మరి ఎవరికైనా సరే డబ్బులు పడలేదు ఏవైనా కారణాలు, అంటే ముఖ్యంగా ఈకేవైసీ ప్రాబ్లం కానీ, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కానీ, ఎన్పిసిఐ ప్రాబ్లం కానీ, ఇట్లా ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఈ ప్రాబ్లమ్స్ వల్ల డబ్బులు పడినటువంటి వారంతా కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగింది తొలి విడత డబ్బులకు సంబంధించి. మరి గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు మళ్ళీ కూడా పెండింగ్ డబ్బులు అయితే వేసింది. గత నెల ఇరవై ఐదునే పెండింగ్ డబ్బులు వేశారు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా పెండింగ్ డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ఇంకా ఎవరికైనా పడకుండా ఉంటే కూడా మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకుంటే మీకు పెండింగ్ డబ్బులు వస్తాయి. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. మరి అవకాశం ఉంది ఇప్పటికి కూడా. ఇప్పటికీ పెండింగ్ డబ్బులు పడుతున్నాయి. గ్రీవెన్స్ పెట్టుకున్న వాళ్ళకు అప్పుడే కాదు ఇప్పటికి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. మీరు ఏం కంగారు పడాల్సినటువంటి పని లేదు. మీకు తప్పకుండా ఈ పెండింగ్ డబ్బులు అయితే వేస్తారు. తొలి విడత డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా ఈ పెండింగ్ డబ్బులు అయితే పడతాయి. కాబట్టి మీరు కంగారు పడద్దు, ఖచ్చితంగా మీకు డబ్బులు వస్తాయి తొలి విడత కింద. మరి ఇక ఇక్కడ మనకు ఈ రెండో విడత డబ్బులకు కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. ఎందుకంటే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పీఎం కిసాన్ డబ్బులు ఇస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఇస్తామని చెప్పేసి గతంలో రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. మరి తాజాగా పీఎం కిసాన్ కింద ఇరవై విడత డబ్బులు అయితే ఇచ్చారు. ఆగస్టు రెండో తారీఖున గత నెల రెండున ఇచ్చారు. మరి వచ్చే నెలలో అంటే అక్టోబర్ నెలలో ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి మరి అక్టోబర్ నెల మొదటి వారంలోనే అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు కూడా వస్తాయి. పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేలు, అన్నదాత సుఖీభవ ఐదు వేలు, ఇట్లా రెండు కూడా మరొకసారి ఏడు వేల రూపాయలు అయితే వస్తాయి. కాబట్టి ఇక్కడ రైతులు ఈ నెల ముప్పై లోపు కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం సూచించింది. ఇందులో ముఖ్యంగా మొట్టమొదటిగా చేయాల్సింది ఈ క్రాప్. గతంలో కూడా చెప్పాను, గత వీడియోలో కూడా నేను ఈ క్రాప్ అనేది ముందుగా చేసుకోండి. ఈ నెల ముప్పై లోపు మీరు ఈ క్రాప్ బుకింగ్ అనేది చేసుకోండి. ఈ క్రాప్ బుకింగ్ కనుక చేసుకోకపోతే మీకు ప్రభుత్వం నుంచి ఒక్క పైసా కూడా రాదు, లేకపోతే ఒక రూపాయి కూడా రాదనమాట. మీరు ఈ క్రాప్కి సంబంధించి నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ క్రాప్ అనేది చేసుకోవచ్చు. ఈ పంట నమోదు, ఈ పంట నమోదు చేసుకోవాలి. ఈ పంట నమోదు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మాత్రమే రైతులకు ఈ పథకాల డబ్బులు వస్తుంది. ఒకవేళ మీకు ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చి పంట కనుక నష్టపోతే, ఎక్కువగా వర్షాలు వచ్చి వరదలు వచ్చో, లేకపోతే ఎండలు ఎక్కువగా వచ్చో, లేకపోతే మరే ఇతర కారణాలు ఏదైనా పంట నాశనం అయిపోవడము ఇట్లాంటివన్నీ కూడా జరిగితే ప్రభుత్వం పంట నష్టపరిహారాన్ని ఇస్తుంది. ఈ దేని ఆధారంగా ఇస్తుందంటే ఈ క్రాప్ ఆధారంగా ఇస్తుంది. కాబట్టి ఎవ్వరు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దండి. దయచేసి పంటలు వేసినటువంటి ప్రతి రైతన్న కూడా మీరు ఈ క్రాప్ అనేది చేసుకోండి. నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ క్రాప్ అనేది కంప్లీట్ చేసుకోండి. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మరి ముప్పై తారీఖు చివరి చివరి తేదీ, మరి మళ్ళీ అవకాశం ఉండదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా ఈకే ఈ క్రాప్ అనేది కంప్లీట్ చేసేయండి. మరి ఈ క్రాప్ అయిపోయిన తర్వాత రైతులు మళ్ళీ ఒక మూడు పనులు చెక్ చేసుకోవాలి. అందులో ప్రధానమైనవి ఇవి కూడా, ఇవి మూడు కనుక లేకపోతే కూడా మీకు డబ్బులు అయితే రావు. ఈ నెల ముప్పై లోపే చేసుకోండి ఈ మూడు పనులు కూడా. మరి మీరు సెకండ్గా చెక్ చేయాల్సింది ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నామా లేదా. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చాలా ప్రధానమైంది. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కనుక లేకపోతే మీకు ఇక్కడ డబ్బులు అయితే రాదనమాట. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నామా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే మీకు ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క డబ్బులు అనేది ఇస్తుందన్నమాట. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదయ్యామా లేదా, మీరు ఎక్కడైనా ఉండండి మన రాష్ట్రంలో, అక్కడ ఉన్నటువంటి సచివాలయ పరిధిలో మీరు మ్యాపింగ్ అవ్వాలి. ఆ మ్యాపింగ్ అయితేనే మీకు డబ్బులు వస్తాయి ప్రభుత్వం నుంచి. ఇది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ విడత ఇచ్చినప్పుడు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేక కూడా చాలామంది డబ్బులు అయితే ఆగాయి, గుర్తుపెట్టుకోండి. ఇక రెండోది చూసుకుంటే ఈకేవైసీ. ఈకేవైసీ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు అప్పట్లో కొంచెం కష్టంగా ఉండేది, కానీ ఈకేవైసీ చేసుకోవడానికి ఇప్పుడు ఇంట్లో కూర్చొని దర్జాగా ఈకేవైసీ చేయొచ్చు. మీ ఫోన్లు ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. స్మార్ట్ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి అక్కడ P M Kisan dot G O V dot in అని కొడితే చాలు, ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ ఓపెన్ చేస్తే అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డ్ నెంబర్కు వచ్చేటువంటి ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయచ్చు. చాలా జాగ్రత్తగా చేసుకోండి, ఎందుకంటే ఆన్లైన్ మోసాలు కూడా ఉంటాయి. జాగ్రత్తగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. లేదు ఇదంతా కూడా మనకెందుకులే రిస్క్ అనుకుంటే మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు కనుక ఇస్తే మీరు ఈకేవైసీ చేసుకోవాలంటే వాళ్ళు అక్కడ పిఎం కిసాన్ సైట్ ద్వారా ఈకేవైసీ మీకు కంప్లీట్ చేయిస్తారు. మీ దగ్గర వేలిముద్ర అనేది వేయించుకొని ఈకేవైసీ కంప్లీట్ చేస్తారు. చాలా ఈజీగా ఈకేవైసీ అనేది అయిపోతుంది. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత మరొక పని ఏంటంటే ఎన్పిసిఐ లింక్, అంటే మీ యొక్క బ్యాంకు అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేయాలి. మీరు ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి. ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. మరి ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలంటే మీరు ఏదైనా ఇంటర్నెట్ సెంటర్లో చేసుకోవచ్చండి. ఎన్పిసిఐ లింక్ కూడా అకౌంట్ నెంబర్, ఆధార్ అవన్నీ తీసుకుని ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళి మీరు చేసుకోవచ్చు. లేదంటే మీ బ్యాంకులో ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా, ఎన్పిసిఐ మ్యాపింగ్లో ఉందా లేదా అని చెప్పి కూడా బ్యాంకులో కూడా కనుక్కోవచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి, మర్చిపోవద్దు. ఎన్పిసిఐ మ్యాపింగ్ కూడా తప్పనిసరి. ఎన్పిసిఐ ఉంటేనే అకౌంట్లోకి డబ్బులు రావాలి. ఇక్కడ ఇది ప్రధానమైంది. ఎన్పిసిఐ ఉంటేనే అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఎన్పిసిఐలో కనుక లేకపోతే డబ్బులు అయితే రావు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఒకటి. మరి చివరిగా చూసుకుంటే వెబ్ల్యాండ్లో మీ యొక్క వివరాలు ఆన్లైన్లో ఉండాలండి. మీ యొక్క భూమి వివరాలు, మీ యొక్క భూమికి సంబంధించిన ఖాతా నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ ఖాతా నెంబర్ అనేది ఆన్లైన్లో ఉండాలి. ఆన్లైన్లో అంటే ఆధార్ కార్డు లింక్ అయితేనే ఆన్లైన్లో వస్తుంది. ఆధార్ కార్డు మీ ఖాతా నెంబర్కి లింక్ అయిందా లేదా, వెబ్ల్యాండ్లో మీ వివరాలు ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ప్రధానమైనవండి. ఈ ఐదు పనులు ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా పెద్దగా ఎవరు చెప్పరు, ఇంత వివరంగా చెప్పలేరు ఎవరు కూడా. నేను వివరంగా మీకు అరిచి మరీ చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకుని ఇవన్నీ కూడా సెట్ చేసుకోండి, ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి ఒకసారి. ఆల్రెడీ మాకు ఉన్నాయి అనుకున్న వాళ్ళు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈకేవైసీ చాలామందికి ఫెయిల్ అయింది, ఎన్పిసిఐ కూడా ఫెయిల్ అయింది, మరి అవి చూసుకోండి. ఒకవేళ బ్యాంక్ ఖాతా ఏదైనా ప్రాబ్లం ఉంటే బెస్ట్ ఆప్షన్గా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు మీకు నేరుగా వచ్చేస్తాయి. మీరు ఎక్కడా కూడా కంగారు పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా మీకు మరింత మేలైతే జరుగుతుందన్నమాట. మరి ఎవరు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా మీరు యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు. అన్నదాత సుఖీభవ రెండో విడత వస్తుంది, అన్నదాత సుఖీభవ మూడో విడత వస్తుంది. జనవరిలో లేదా ఫిబ్రవరిలో మూడో విడత వస్తాయి. మరి ఇన్పుట్ సబ్సిడీ పంట నష్టపరిహారం వస్తుంది, పిఎం కిసాన్ వస్తుంది, అలాగే పిఎం ఫసల్ బీమా యోజన పంట నష్టపరిహారం వస్తుంది. ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఈ రైతులంతా కూడా జాగ్రత్తగా ఇవన్నీ కూడా చేసుకోండి. ప్రస్తుతం రాష్ట్రంలో యూరియా కొరత కూడా లేకుండా ప్రభుత్వం సరఫరా చేస్తుంది రైతన్నులందరికీ కూడా. మరి ఈ విధంగా ప్రభుత్వం మరింత మేలు చేసు చేయబోతుంది అనమాట రాష్ట్ర ప్రభుత్వం రైతన్నులకు సంబంధించి. మరి రైతులకు సంబంధించి ఈ యొక్క తాజా సమాచారం చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మరింత సమాచారం మీకు తెలుస్తుంది. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.